హాయ్ అండి, ఈరోజు వీడియోలో Usha janome Allure Dlxలో మీకు ఇక్కడ టేబుల్ అయితే తీసుకోవడం జరిగింది కదండి. ఈ మిషన్కి, ఈ టేబుల్ టాప్ మిషన్కి అండి మనం టేబుల్ తీసుకున్నాం. ఈ టేబుల్లో కింద అంటే ఇక్కడ బాబిన్ పెట్టే చోట డోర్ ఉంటుందండి. ఈ డోరు ఎలా ఓపెన్ చేయాలని అడుగుతున్నారు. అంటే కొత్తగా ఈ టేబుల్ తీసుకున్న వాళ్ళు అడుగుతున్నారనమాట. వాళ్ళకైతే నేను ఈ వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ ఈ డోర్ అయితే ఇలా ఓపెన్ చేయొచ్చండి. ఇలా ఓపెన్ చేసుకొని పూర్తిగా క్లోజ్ చేయడానికి అయితే ఉండదు, సగం వరకు క్లోజ్ చేయొచ్చు. ఇప్పుడు మీకు మిషన్ హెడ్ పైకి తీసి చూపిస్తాను నేను. దీన్ని కూడా ఆ చిన్న డోర్ ఉంచి బాబిన్కి మనం తీయచ్చండి. చూడండి, నేను అలాగే తీసాను. అలాగే మీకు ఇప్పుడు ఒకవేళ ఈ చిన్న డోర్ వద్దు అనుకుంటే కనుక ఎలా తీయాలో కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. చాలా సింపుల్ అండి, చిన్న ట్రిక్ అయితే తెలిస్తే చాలు మీకు. ఇలా జస్ట్ పైకి పెట్టి ఇలా లాగితే వచ్చేస్తుందండి. మీకు అది నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇక్కడ చిన్న హోల్ ఉంది కదా, అలాగే ఇక్కడ కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు పెట్టడం చూపిస్తాను చూడండి. ఫస్ట్ హోల్కి అయితే మనం సెట్ చేసుకోవాలి. కంగారు కంగారుగా అయితే పెట్టేస్తే ఈ బటన్స్ అనేవి ఇరిగిపోతాయండి. చాలా చక్కగా స్లోగా పెట్టుకోండి. చూడండి, ఒక హోల్లో సెట్ చేశాను. ఇప్పుడు రెండో హోల్లో పైన చిన్న రేకులా ఉంటుందండి. ఆ రేకుని కొంచెం పైకి లేపుతూ మనం ఈ హోల్కి అయితే పెట్టేసుకోవడం జరగాలి. చూడండి, ఇక్కడ పూర్తిగా ఓపెన్ ఉంది హోల్ అనేది. దాన్ని జస్ట్ ఇలా పెట్టి బటన్ నొక్కినట్టు నొక్కితే లోపలికి వెళ్ళిపోద్ది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, తెలుస్తుంది. అలాగే ఈ డోర్ ఇలా క్లోజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మరి క్లోజ్ చేసుకున్న దాన్ని మనం ఇందులో ఎలా పెట్టాలి అని అనుకుంటామా, చూపిస్తాను చూడండి. ఇప్పుడు టేబుల్కి పెట్టి చూపిస్తాను. అలాగే డోర్ ఓపెన్ చేసండి, మనం లోపలికి పెట్టుకోవాలి. చూడండి, ఇలా క్రాస్ చేసి ఇలా లోపలికి పెట్టుకోవాలి. ఇవన్నీ చాలా స్మూత్గా అయితే పెట్టుకోవాలండి, లేకపోతే ఇరిగిపోతాయి డోర్స్ అనేవి. ఇంకొకసారి చూపిస్తాను చూడండి. ఇలా ఒక పక్క డౌన్ చేసి ఇలా పెట్టుకోవడమే. చూడండి, చాలా చక్కగా అయితే ఈ వీడియోలో చూశారు కదా. ఇంతే సింపుల్గా మీరు కూడా పెట్టుకోండి. కొత్తవారు ఈ వీడియో చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీరు ఇచ్చే మోటివేషన్తో నేను మరిన్ని మంచి వీడియోలు అయితే తీస్తానండి. మీకు ఆ చిన్న డోరు వద్దనుకుంటే కనుక తీసుకోవచ్చండి, లేకపోతే ఇలా ఓపెన్గా ఉంటుంది. డోర్ అయితే పూర్తిగా క్లోజ్ అవ్వదండి, ఇలా ఆఫ్ వెళ్తుంది. అలా ఆఫ్ పెట్టుకొని అలా వాడుకోవచ్చండి, సరిపోతుంది. వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుసుకుందాం.